తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు నిలువుటద్దం బతుకమ్మ. పూలనే పూజించే విశిష్టమైన పండుగ. నేటి నుంచి ప్రారంభమయ్యే బతుకమ్మ సంబరాలు 9 రోజుల పాటు ఘనంగా జరగనున్నాయి. తీరొక్క పూలతో అందంగా ఏర్చి కూర్చిన బతుకమ్మల చుట్టూ చేరి ఆడబిడ్డలు ఆడిపాడనున్నారు. ఊరువాడ తీరొక్క పూలవనంగా మారనుంది.
దేవునికి పూలను పెట్టి పూజిస్తాం. కానీ పూలనే పూజించే విశిష్టమైన సంప్రదాయం బతుకమ్మ. ప్రకృతిని ఆరాధించే ప్రత్యేకమైన పర్వదినం. తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకగా నిలిచే బతుకమ్మ సంబురాలు ఇవాల్టి నుంచి ప్రారంభం కానున్నాయి. 9 రోజుల పాటు పల్లె, పట్నం విరుల వనంగా మారనుంది. తంగేడు, గునుగు, కట్ల, గుమ్మడి మొదలైన పూలతో బతుకమ్మలను అందంగా తయారు చేయడం ఈ పండుగ ప్రత్యేకత. బతుకమ్మ పేర్చడంలో మహిళలు పోటీలు పడతారు. సాయంత్రం గుడి వద్దకో, ఇంటి ముంగిట్లోనో, కూడళ్ల వద్దకో వెళ్లి బతుకమ్మలనంతా ఒక్కచోటకు చేర్చి ఉయ్యాల పాటలతో ఆడిపాడుతారు. బతుకమ్మ ఆటపాటలు ఊరు వాడా మారుమోగుతాయి. పల్లె పట్టణం అన్న తేడా లేకుండా పండుగను ఉత్సాహంగా జరుపుకుంటారు. 6 పదులు దాటిన మహిళలు సైతం చిన్న పిల్లలుగా మారి వేడుకల్లో పాల్గొంటారు. ప్రకృతితో పెనవేసుకున్న బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అంటూ సాగే పాటలు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటాయి. ఎంగిలిపూల బతుకమ్మతో పండుగ ప్రారంభమై సద్దుల బతుకమ్మతో సందడిగా ఈ పండుగ ముగుస్తుంది. గౌరమ్మ తల్లికి భక్తి శ్రద్ధలతో 9 రోజులు వివిధ రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. ఆఖరి రోజున మంగళహారతులిచ్చి తోటివారికి వాయినాలిచ్చుకుంటూ బతుకమ్మలను గంగమ్మ చెంతకు సాగనంపడంతో పండుగ ముగుస్తుంది.
చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, చిత్తుల బొమ్మ శివుడి ముద్దు, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
రాగి బింద తీసుకురమని నీలాకపోతే,
బిందె తీసుకొని రమణి నీళ్ళకపోతే
రాములోరెదురాయనమ్మో ఈ వాడలోన.
రాములోడు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చందమామ ఒక్క జాము ఆయే చందమామ, పైన మరము కట్టే చందమామ, క్రింద ఇల్లు కట్టే చందమామ, మఠములో ఉన్నాడు చందమామ, మాయదారి శివుడు చందమామ. శివ పూజ వేళాయే చందమామ, శివుడేల రాడాయే చందమామ. గౌరీ గద్దల మీద చందమామ, జంగమయ్య ఉన్నాడే చందమామ. రెండేసి పూలేసి చందమామ, రెండు జాములాయే చందమామ. మూడేసి పూలేసి చందమామ, మూడో జాములాయే చందమామ. నాలుగేసి పూలేసి చందమామ, నాలుగు జాములాయే చందమామ. ఈరోజు పిత్రమావాస్యతోటి మొదలుపెట్టి విజయదశమి ముందు రోజుతోటి బతుకమ్మ అంటే సమాప్తమవుతుంది. ఆ తర్వాత మర్నాడు విజయదశమి పండుగ జరుపుకుంటారు. ఈ 9 రోజులు కూడా ఆడవాళ్ళు పువ్వులనే గౌరీదేవిగా భావించి పువ్వులతోనే అమ్మవారిని కొలుచుకునేటువంటి సాంప్రదాయం బతుకమ్మ. ఈ బతుకమ్మ పండుగలో ప్రత్యేకత పువ్వులే. ఈ పువ్వులు ప్రకృతిని ఆరాధించటం ఇందులో చాలా విశిష్టమైనటువంటిది. ఈ 9 రోజులైతే ఆడవాళ్ళకి పెద్ద పండుగ అండి తెలంగాణలో. అసలు అందరూ సాయంత్రం అయితే ఒక చోట చేరి బతుకమ్మలను పేర్చుకొని కిందికి దిగి అందరూ కూడా ఎక్కడెక్కడ వాళ్ళు ఇళ్లలోంచి బయటకు వచ్చి ఒక ప్రాంతాన్ని ఎంచుకొని దగ్గరలో అక్కడికి వచ్చి ఆటలాడడం సాంప్రదాయం.
ఫస్ట్ రోజుని ఎంగిలపూల బతుకమ్మ అంటారు. ఇది అమావాస్య రోజు ప్రారంభమవుతుంది. దీన్ని పిత్రామావాస్య కూడా అంటారు. సెకండ్ రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఏడో రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. తొమ్మిదవ రోజున గౌరమ్మని అమ్మవారుగా చేసి పూజించుకుంటారు. ప్రతి ముత్తైదువు ఒకరికొకరు పసుపు కుంకుమలు పంచుకుంటూ పూజలు అందుకుంటుంది గౌరమ్మ. ఆ రోజు ఆ గౌరమ్మని ఈ 9 రోజులు వివిధ రకాల పువ్వులతోటి అమ్మవారిని అలంకరించుకుంటూ బతుకమ్మని పేర్చుకుంటారు. ఈ ప్రతి పువ్వులోనూ ఔషధ గుణాలు ఉంటాయి.
మేము చిన్నప్పుడు రకరకాల పూలు తెచ్చుకొని కోసుకొచ్చుకొని పేర్చుకొని ఆడుకునేవాళ్ళం. ఈరోజు మరి చిన్న బతుకమ్మలు అయినాయి, ఫ్లవర్స్ కూడా సరిగ్గా దొరకట్లేదు. దానివల్ల చిన్న చిన్నగా అయిపోయినాయి బతుకమ్మలు. చాలా బాగా ఆడుకునేటోళ్ళము. ఇప్పుడు కూడా చిన్నగా అయినా కూడా చాలా బాగా ఆడుకుంటాము. 5 రోజులు హడావిడిగా ఉంటాము.
ఈ రోజు బతుకమ్మ సెలబ్రేషన్స్, బతుకమ్మని ఆడుకోవడానికి కిందికి దిగడం, కోలాటాలు ఆడడం చాలా వైభవంగా జరుగుతుంది. ప్రతిరోజు బతుకమ్మకి తంగేడు పువ్వులు, గునుగు పువ్వు, గుమ్మడి పువ్వులు. గుమ్మడి పువ్వులు అనేది చాలా శ్రేష్టమైన పువ్వు.
దాని గౌరమ్మని కంపల్సరీ పెట్టాలంటారు. ఎవరికి తోచిన నైవేద్యాలు పెడుతూ చాలా సందడిగా జరుపుకుంటున్నారు.
ముఖ్యమంత్రి కేసీఆర్ ఆడబిడ్డలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. పూలనే దేవతగా కొలిచే పండుగ బతుకమ్మ తెలంగాణ ఆత్మగౌరవానికి, ప్రత్యేక సాంస్కృతిక అస్తిత్వానికి ప్రతీకగా నిలిచిందన్నారు. బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్నామని, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను రాష్ట్ర ప్రభుత్వం గొప్పగా గౌరవిస్తుందని తెలిపారు. గవర్నర్ తమిళిసై మహిళలకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. బతుకమ్మ ప్రకృతితో ముడిపడ్డ ప్రత్యేకమైన పండుగ అని, తెలంగాణ మహిళలకు జీవితకాల వేడుక అని పేర్కొన్నారు.